దుగరాజపట్నం మేజర్ పోర్టు నిర్మాణం చేపట్టాలని, క్వార్ట్జ్, సిలికా గనులను పేదవారికి కేటాయించాలని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతా మోహన్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి తిరుపతి జిల్లా గూడూరు పట్టణం టవర్ క్లాక్ సెంటర్లో ధర్నా నిర్వహించారు. అనంతరం చింతా మోహన్ మాట్లాడుతూ దుగరాజపట్నం మేజర్ పోర్టు నిర్మాణం చేపట్టకుండా నౌక నిర్మాణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు నాయుడు గూడూరు నియోజకవర్గం ప్రజలకు చెవుల్లో పూలు పెడుతున్నారన్నారు. మేజర్ పోర్టు నిర్మాణం చేపడితే నిరుద్యోగ సమస్య తీరుతుందని, గూడూరు రూపురేఖలు మారుతాయని తెలిపారు. సైదాపురం మండలంలో క్వార్ట్జ్ గనులు, చిల్లకూరు మండలంలో సిలికా గనులను బ్రాహ్మణులు, ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ, మైనారిటీలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
నేను చట్టంలో తీసుకొని వచ్చింది దుగ్గరాజపట్టణ ఓడ రేవు మేజర్ పోర్ట్. మేజర్ పోర్ట్ వస్తేనే పరిశ్రమలు వస్తాయి. వాళ్ళు చేస్తుండేది ఏంటంటే నౌకల నిర్మాణ కేంద్రం. నౌకల నిర్మాణ కేంద్రం అంటే ఒక్కటే కేంద్రం ఉంటుంది, అందులో ఎక్కువ ఉద్యోగాలు రావు, అందులో ఉద్యోగాలు రావు. పోర్టు పెట్టండి, చట్టంలో ఉన్నటువంటి పోర్టును పెట్టండి, ప్రక్కనే నౌకా నిర్మాణాన్ని తీసుకురండి, నౌకలను బ్రేక్ డౌన్ చేసేది కూడా తెచ్చుకోండి. పోర్టు చెవులో పువ్వు పెట్టొద్దు ఓ మోడీ, ఓ చంద్రబాబు నాయుడు, మా గూడూరు ప్రజలకు అర్థం కాకుండా మీరు మాట్లాడుతున్నారు. నేను కేంద్రంలో ఢిల్లీలో మాట్లాడాను ఈ విషయాలు. చెవులో పువ్వు పెట్టడం ఆపేసి పోర్టు పనులు వెంటనే దుగరాజపట్టణంలో ప్రారంభిస్తూ నౌకా నిర్మాణ కేంద్రాన్ని కూడా దాని ప్రక్కనే స్టార్ట్ చేయి. మైన్లు కొంతమంది దోచుకుంటున్నారు. సైదాపురం దగ్గరగా ఉంది క్వార్ట్జ్ గన్లో ఒక్క కిలో క్వార్ట్జ్ వచ్చేసి పదివేల రూపాయలు అవుతా ఉంది. అంత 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 కలకండ లాంటి గుట్ట. దీన్ని కొంతమంది అనుభవిస్తున్నారు కొద్ది కాలంగా, కొన్ని సంవత్సరాలుగా. దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
గనులనేది సహజ సంపద, దేవుడిచ్చిన సంపద, అందరికీ చెందాలి. వాళ్ళు బ్రాహ్ములు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఓబీసీలు కానీ, మైనారిటీలు కానీ, ఎవరైనా కూడా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరి తరఫున మేము మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఖచ్చితంగా గనులు ఇవ్వాలి. రెండవది, అక్కడ ఇసుక ఉంది చిల్లకూరు దగ్గర, సిలికాన్ ఇసుక. ఇసుకను కొంతమందే దోచుకుంటున్నారు. ఒక ట్రాక్టర్ ఇసుక లక్ష రూపాయలు అవుతా ఉంది మద్రాసులో. ఇంతకాలం దోచుకున్నారు, ఇంకా ఆపేయండి. తప్పనిసరిగా నిరుద్యోగ యువతకు ఇవ్వాలి ఈ ఇసుక, అన్ని వర్గాలకు ఇవ్వాలి. అంతేగాని మీరు సరిగ్గా లంచాలు తీసుకొని మేము ఇస్తుంటే మేము సహించం, ఆపాల్సిందే. మీరు ఇచ్చే ఇసుకను అడ్వర్టైజ్మెంట్లో రహస్యంగా ఇస్తున్నారు. మూడు రోజుల నాడు కూడా ఇచ్చారు, ఒక పేపర్లో నేను చూశాను. రహస్యంగా గనులో మీరు ప్రకటనలు ఇస్తే లాభం లేదు. ప్రతి మండల కేంద్రంలో ప్రతి మండల కేంద్రంలో అడ్వర్టైజ్మెంట్ పెట్టాలి. అందరికీ అందుబాటులో ఉండాలి అడ్వర్టైజ్మెంటు. అందరూ అప్లికేషన్లు వేసుకునేదానికి సమయం ఇవ్వాలి, అందరికీ సమానంగా పంచాలని నేను చంద్రబాబు నాయుడిని నేను డిమాండ్ చేస్తున్నా. నేను మిగిలిన అధికారులను డిమాండ్ చేయటంలే, మా మిత్రుడు చంద్రబాబు నాయుడినే నేను డిమాండ్ చేస్తున్నా. గనులు అందరిది, అందరికీ సమానంగా పంచాలి. రెండోది దుగరాజపట్నం పోర్టు. పాపం మన్మోహన్ సింగ్ ఎక్కడున్నాడో, ఆయన ఇచ్చినటువంటి పోర్టు కాంగ్రెస్ పార్టీ మరి చట్టంలో, పార్లమెంటు చట్టంలో పెట్టినటువంటి పోర్టు పైన దగా మాటలు మాట్లాడారు. మన వాళ్ళకి అర్థం కాలేదు అది. అక్కడ ఏంది, షిప్ బిల్డింగ్ యూనిట్ కాదు మాకు కావాల్సింది, పోర్టు, మేజర్ పోర్ట్. మేజర్ పోర్టుకి షిప్ బిల్డింగ్ యూనిట్కి చాలా తేడా ఉంది. ఇది చెవులో పువ్వు పెట్టడం వద్దు చంద్రబాబు నాయుడు, ఓ మోడీ ఆపండి. పోర్టు ప్రారంభిస్తే పోర్టు ద్వారా మనకి పరిశ్రమలు వస్తాయి, వందల పరిశ్రమలు విశాఖపట్నం మద్రాసు లాగా వస్తాయి. పోర్టును ప్రారంభించండి, దాని ప్రక్కనే మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ కూడా పెట్టుకోండి, మేము కాదనం. పోర్టు ఖచ్చితంగా ప్రారంభించాలి. చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీలో ఉన్నాడు. ఈ విషయాన్ని నీతిష్ ఆయోగ్ అని ఒక దగ్గర ప్రస్తావించి తీరాలి, ఇది ఆయన బాధ్యత. పదకొండు సంవత్సరాల నాడు చంద్రబాబు నాయుడు జాబు రాసి తన బంధువులకు సహాయం చేసేదాని కొరకుగా ఆపాడు. దాన్ని నేను ఖండిస్తూ వెంటనే పోర్టు పనులు, మేజర్ పోర్టు, మేజర్ పోర్ట్ అంటే గవర్నమెంట్ పోర్టు, ప్రపంచంలోనే ఐదవ పెద్ద పోర్టుగా దుగరాజపట్టణాన్ని మేము ఇలా తీసుకొని వచ్చాం. ప్రపంచంలోనే ఇంగ్లాండ్లో ఉంది, మరి అమెరికాలో న్యూయార్క్లో ఉంది. అటువంటి పోర్టుని తీసుకొచ్చేదాని కొరకుగా మేము ప్రణాళికలు వేసాము, చట్టాన్ని చేసాము. అది ప్రారంభిస్తూ మీరు షిప్ బిల్డింగ్ యూనిట్ పెట్టండి.
మూడోది రాజధాని. చంద్రబాబు నాయుడు పొరపాటు చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు, నేను ఖచ్చితంగా ఖండితంగా సున్నితంగా నా మిత్రుడైన చంద్రబాబు నాయుడికి ఏలెత్తి రెండేళ్ళు ఎత్తి చూపిస్తున్నా. నువ్వు లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు అమరావతిలో. ఎవరి డబ్బు ఖర్చు పెట్టాలనుకుంటున్నావు? ప్రజల డబ్బు. ఎలా వస్తూ ఉంది ఈ డబ్బు? బ్యాంకుల నుంచి లోన్లు తెస్తున్నాడు. మరి బ్యాంకులకు గ్యారంటీ ఇస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం ఇస్తుందంటే ప్రజలు ఇస్తున్నారు. నువ్వు యాభై వేల కోట్ల రూపాయలు బ్యాంకు లోన్లు శాంక్షన్ చేయించావు. అమరావతిలో మహానగరాన్ని కట్టాలనుకుంటున్నావు. నువ్వు కట్టగలవా? నేను అడుగుతున్నా నిన్ను, నువ్వు చేయలేవు ఆ పని.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.